ఇండస్ట్రీలో వచ్చినన్ని పుకార్లు ఇంకెక్కడా రావు. హీరో హీరోయిన్లు ఒక్కసారి కలిసి కనిపిస్తే వారి మధ్య ఎఫైర్ ఉందని చెప్పుకొస్తారు. కొద్దిగా క్లోజ్ గా కనిపిస్తే వారి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పుకొస్తారు. అలా ఇప్పటి వరకు చాలా మంది జంటలపై పుకార్లు పుట్టుకొచ్చాయి. కేవలం ఇవే కాదు, ఆ హీరో ఈనాటికి ఇల్లు గిఫ్ట్ ఇచ్చారట, కారు గిఫ్ట్ ఇచ్చాడట, సినిమాల్లో ఆఫర్ కోసం ఆమె ఇది అడిగిందట, అది అడిగిందట, ఇలా రకరకాలుగా పుకార్లు వింటూనే ఉంటాము. ఇక Anasuya గురించి ఇలాంటి పుకార్లు వినిపించాయి. అప్పట్లో సోగ్గాడే చిన్నినాయన సమయంలో అక్కినేని నాగార్జున Anasuya కు ఆడి కారు గిఫ్ట్ ఇచ్చాడట అనే వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసింది. తాజాగా ఒక పాడ్కాస్ట్ లో ఈ వార్తకు ఫుల్ స్టాప్ పెట్టింది Anasuya. YouTuber Nikhil పాడ్కాస్ట్ లో చేస్తున్న నిఖిల్ తో నాటకాలు అనే షోతో Anasuya ఎన్నో ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. ఇక ఇండస్ట్రీలో ఎవరైనా Casting couch అడిగారా అన్న ప్రశ్నకు Anasuya ఎస్ అని చెప్పింది. హీరో డైరెక్టర్ చాలా మంది అడిగారని, అదృష్టం కొద్దీ నిర్మాతలు ఇప్పటి వరకు అడగలేదని చెప్పింది. ఇంకా అలా నో చెప్పడం వలన చాలా సినిమాలు వదిలేసుకున్నా అని తెలిపింది. ఇండస్ట్రీలోనే ఎందుకు ఇదంతా అంటే, ఇదొక రంగుల ప్రపంచం. ఇక్కడ ఉన్నవారు ఎక్కువ అందంగా ఉంటారు, అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. నాకు 9వ తరగతిలోనే ప్రపోజల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇలా నో చెప్పడం వలన నాకు సినిమాలు ఇవ్వనని వారు చాలా మంది ఉన్నారు. అయితే వారికి ఎలా నో చెప్పాలి అనేది కూడా చెప్తాను. ఇది నేను మాత్రమే చేసేది. ఎవరైనా హీరో నన్ను రమ్మని అడిగాడు అంటే, లేదు లేదు అలా నేను చెయ్యను, ఒక ఫ్రెండ్ గా చేస్తాను, నాకు బంధాల గురించి బాగా తెలుసు, దీన్నే టార్గెట్ గా పెట్టుకోవాలని ఉండదు అని అడిగాడు. ఇక అంతే, దాంతో ముగిసిపోయింది. ఆ తర్వాత వాళ్ళు నార్మల్ గా మాట్లాడుతారు, నేను నార్మల్ గానే మాట్లాడతాను. ఇప్పటి వాళ్ళలో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పుకొచ్చింది. ఇక ఇండస్ట్రీలో చాలా రూమర్స్ వస్తాయి. అలాంటి వాటిని మీ వరకు వస్తాయి అన్న ప్రశ్నకు సమాధానమిస్తూ, నేను చాలా సార్లు చూశాను, నాకు ఆడి కారు ఎవరో యాక్టర్ గిఫ్ట్ చేశారట, నిర్మాత ఒక కారు బహుమతిగా ఇచ్చాడట అనగానే నిఖిల్ నాగ్ సార్ అంటాడు అనడంతో Anasuya నవ్వుతూ, నాగ్ సార్ కూడానా, నేను మా ఆయన కష్టపడి 1,16,000 ఈఎంఐ కడుతూ కోవిడ్ కన్నా ముందే లోన్ ఫినిష్ అయ్యింది. మేము చాలా హార్డ్ వర్క్ చేసుకునే మనుషులం, లగ్జరీగా ఉండాలని కోరుకుంటాం, దానికి తగ్గట్టుగానే కష్టపడతాం. అందరిలానే నేను కూడా ఎవరి దగ్గర వెళ్ళినా నేను ఇదే చేస్తాను. నా దగ్గర బ్లాక్ మనీ లేదు, తాత ముత్తాతలు నాకు అవసరం లేదు, నా కష్టార్జితం రూపాయి కూడా నేను వదలను అని చెప్పుకొచ్చింది.